అందరికీ నమస్కారం. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే pleasesubscribe చేసుకోండి. నా ప్రతి వీడియో లైక్ కొట్టండి. మీరు కొట్టే ప్రతి వీడియో లైక్ కూడా మరి 10 మందికి షేర్ అవుతుందండి. మీరు వేరే వాళ్ళకి చూపించే అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది నా ఛానల్కి. Thank you very much. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. ఇప్పుడు మీకు నేను కళ్యాణ మహోత్సవాలు చూపిస్తున్నానండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సహిత శ్రీ అయ్యప్ప స్వామి సహిత శ్రీ అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో ఆమదాలవలస లక్ష్మీనగర్ వీధిలో అండి 28వ వార్షికోత్సవ వేడుకలు చాలా బాగా జరిగాయండి. ఇప్పుడు మీకు ఈ కన్యకా పరమేశ్వరి గుడిలో జరుగుతున్న కళ్యాణాన్ని మీకు చూపిస్తున్నాను. కాశీ పరమేశ్వరుడు కళ్యాణం అండి ఇది. చూడండి, చాలా బాగా వేడుకలు జరిగాయండి. తీర్థప్రసాదాలు అందరూ స్వీకరించారు. ఈ కళ్యాణం జరుగుతుంటే చూసే అదృష్టం మాకు కలిగిందండి. ఇన్ని సంవత్సరాలకు కూడాను ఫస్ట్ టైం ఈ కళ్యాణంకి మేము చేరాము. మాకు ఆ ప్రాప్తి కలిగిందండి. చూస్తున్నారు కదా వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఈరోజు ఈ తల్లికి అలంకరణ చాలా వైభవంగా జరిపారండి. అంతా వెండితోనే అలంకరణ చేశారండి. వస్త్రంతో సహా ఆ వెండితో అలంకరించారండి. చూస్తున్నారు కదా, కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవి కళ్యాణం అండి ఇది. కాశీలో జరిగే కళ్యాణం మనకి ప్రాప్తి లేకపోయినా మనకి ఇక్కడున్న ఈ కన్యకా పరమేశ్వరి కాశీ విశ్వేశ్వరుడు కళ్యాణం మనకి చూసే అదృష్టాన్ని ఆ భగవంతుడు కల్పించాడండి. చాలా బాగా వేడుకలు జరిగాయి. సాయంత్రము 6 నుంచి రాత్రి 10:30 వరకు కళ్యాణం జరిగిందండి. కళ్యాణం జరిగిన అనంతరం ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించారండి. అందరికీ అన్నదాన ప్రసాదాలు పెట్టారు. వచ్చిన వాళ్ళందరూ అక్కడ తింటూ ఇంకా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా తీసుకువెళ్ళారండి. అంటే అంత బాగా ఆ ప్రసాదాలు కూడా దక్కాయి. చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారో కళ్యాణానికి. ఇది రాత్రి సమయంలో కాబట్టి ఇలా వచ్చారు. అదే పగలైతే ఇంకెంత జనాలు వచ్చిందరో చూడండి. హారతి ఇస్తున్నారండి. హారతి మొత్తం 6 హారతులు ఇచ్చారండి.
ఒక 10 మెంబర్స్ జంటలు కూర్చున్నారండి కళ్యాణానికి. చూస్తున్నారు కదా కళ్యాణం ఎంత బాగా జరుగుతుందో. జీలకర్ర బెల్లం పెట్టారండి. తర్వాత తాళిబొట్టు, తలంబ్రాలు ఇవన్నీ చాలా బాగా జరిగాయండి. నేను సీతారాముల కళ్యాణం చూశాను, చేశాము. కానీ ఇలాగ శివపార్వతుల కళ్యాణం ఇదే చూడటం అండి నేను. అగో తల్లికి తాళి సమర్పిస్తున్నారు. చాలామందికి ఇలాంటి చూసే భాగ్యం దొరకదు కదా, అందుకు ఇలాంటి వీడియోలు చూసి మీరు ఆనందించండి. మనము ఎంతో పుణ్యం చేసుకుంటే ఇలాంటి కళ్యాణాలు మనకి కనిపిస్తాయండి, చూసే అదృష్టం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే pleasesubscribe చేసుకోండి నా ఛానల్ని. మీకు నేను అప్లోడ్ చేస్తానండి.
మంగళ వాయిద్యాలు వింటుంటే ఆ వైబ్రేషనే వేరే కదండి. జీలకర్ర బెల్లము తాళి కట్టేటప్పుడు, తలంబ్రాలు పోసేటప్పుడు వాళ్ళు మంగళ వాద్యాలు వేయిస్తే ఎంత మధురంగా ఉంటుందో మనసుకి. నాకైతే అలానే ఉందండి. మరి మీకు ఎలా ఉంటుందో అవి వినేటప్పుడు.
చూస్తున్నారు కదా, చిన్నపిల్లల నుంచి అందరు కూడాను ఈ కళ్యాణానికి వచ్చారండి చూడటానికి. ఇవి కర్పూరము ఉంటాయి కదా, వాటిని ఏమంటారో నాకు తెలియదండి. అవి పంచారు. అందరం పైన పన్నీరు వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న విగ్రహాలు వినాయక స్వామి, శివలింగం అండి, మంగళగౌరీదేవి అండి, శ్రీ వెంకటేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి అండి. కన్యకా పరమేశ్వరికి వెండితో అలంకరణ ఎలా చేశారో చూడండి. దక్షిణామూర్తి, వెంకటరమూర్తి అండి.
అయ్యప్ప స్వామి, సూర్యనారాయణ స్వామి కూడా ఉందండి. నేను క్లిప్ చేసేసాను. ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ నేను చూపించాను మీకు. చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కళ్యాణం జరిపించే జంటలండి వీళ్ళు. వీళ్ళందరూ కళ్యాణాన్ని చూడడానికి వచ్చిన భక్తులండి.
ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.